ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి సమేత kasivisweswaraswamy జ్ఞానపీఠ దీపదీప నైవేద్యాన్న అన్నధాతు దాతానాం శీఘ్రమే మనోవాంఛ ప్రసిద్ధ్యర్థం ధనధాన్య ధన చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శీఘ్రమే రుణధాత రావాల్సిన భాగ్యం శీఘ్రమే రావాల్సిత్యర్థం అనేనాం మనోవాంఛ ప్రసిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సంప్రాప్య శ్రీ lakshmi గణపతి మూలమంత్ర yajnam కరిష్యే. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. lakshmi Ganapati దేవాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. lakshmi గణపతి దేవాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. శ్రీ lakshmi గణపతి దేవాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. lakshmi గణపతి దేవాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. lakshmi గణపతి దేవాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. lakshmi గణపతి దేవాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. lakshmi గణపతి దేవాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే lakshmi గణపతి దేవాయ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః స్వాహా. lakshmi గణపతి దేవాయ ఇదం నమః. ఓం ఉభయదాతమనోవేశ సిద్ధ్యర్థం సకల కార్యేషు శీఘ్రమే సుఫలం ప్రీత్యర్థం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలమంత్ర yajnam కరిష్యే. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహీం సుబ్రహ్మణ్య స్వామినే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం ఐం క్లీం సౌహీం సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం ఉభయదాతమనోవేశ సిద్ధ్యర్థం సకల కార్యేషు సుఫలం ప్రీత్యర్థం శ్రీ గాయత్రీ మూలమంత్ర yajnam కరిష్యే. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. గాయత్రీ దేవే నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. శ్రీ గాయత్రీ దేవి నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో ధీమహి యో యో న ప్రచోదయాత్
ఫోటో తీసుకుంటా తెలియదు నీకు.
గాయత్రీ దేవి ఇదం నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీం మహాలక్ష్మీ నారాయణాయ నమః స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నారాయణాయ నమః స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. ఓం ఆం హ్రీం క్లీం శ్రీం హ్రీం క్లీం సౌహం దుం ఓం నమో మహాదుర్గే సర్వతో మాం రక్ష రక్ష స్వాహా. శ్రీ మహాదుర్గాయ నమః. ఓం ఆం హ్రీం క్రోం హ్రీం శ్రీం క్లీం సౌహం ఓం ధుం నమో మహాదుర్గే సర్వతో మాం రక్ష రక్ష స్వాహా. శ్రీ మహాదుర్గాదేవి నమః. ఓం ఆం హ్రీం క్రోం శ్రీం హ్రీం క్లీం సౌహం ధుం ఓం నమో మహాదుర్గే సర్వతో మాం రక్ష రక్ష స్వాహా. శ్రీ మహాదుర్గాదేవి నమః. ఓం హ్రీం క్రూం ధుం దుం క్రీం హ్రీం గిరిదుర్గే స్ఫుర స్ఫుర ప్రస్ఫుర కోటి సూర్య ప్రభాభాసురీం ఉభయదాత శత్రూన్ భస్మీకురు భస్మీకురు హుం ఫట్ స్వాహా. ఉభయదాత మనోభీష్ట సిద్ధ్యర్థం సకల కార్యేషు సుఫలం ప్రీత్యర్థం జ్ఞానదుర్గే మూలమంత్రయజ్ఞం కరిష్యే. ఓం హ్రీం క్రోం ఐం ధుం ఐం జ్ఞానదుర్గే సకల విద్యప్రదే దుం హ్రీం ఆం హూం ఫట్ స్వాహా. జ్ఞానదుర్గే నమః. ఓం హ్రీం క్రోం ఐం ధుం ఐం జ్ఞానదుర్గే సకల విద్యప్రదే దుం హ్రీం ఓం హూం ఫట్ స్వాహా. జ్ఞానదుర్గే నమః. ఓం హ్రీం క్రోం ఐం దుం ఐం జ్ఞానదుర్గే సకల విద్యప్రదే దుం హ్రీం ఓం హూం ఫట్ స్వాహా. జ్ఞానదుర్గే నమః. ఓం ఉభయనాథమనోభీష్టసిద్ధ్యర్థం శీఘ్రమే సుఫలం ప్రీత్యర్థం శ్రీ వారాహి దేవి మూలమంత్రయజ్ఞం కరిష్యే. ఓం అయం హ్రీం శ్రీం అయం గ్లౌం అయం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిన్ నమః రుందే రుందిన్ నమః జంబే జంబిన్ నమః మోహే మోహిన్ నమః స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖగతి జిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. అయం గ్లౌం.
అయం టః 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 హుం ఫట్ స్వాహ. మహారత్నేశ్వరి బృందటం మండితాసన సంస్థిత సర్వ సౌభాగ్యజనని మహాత్రిపుర సుందరి వారాహి రత్నాంబాయై నమః స్వాహ. వారాహి దేవతాయ నమః. ఓం అయం హ్రీం శ్రీం అయం గ్లౌం అయం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిన్ నమ రుంధే రుంధిన్ నమ జంబే జంబిన్ నమ మోహే మోహిన్ నమ స్తంభే స్తంభిన్ నమ సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వ వాక్చిత్త చక్షుర్ముఖగతి జిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం అయం గ్లౌం అయం టః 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 హుం ఫట్ స్వాహా. మహారత్నేశ్వరి బృందమండితా సంస్థిత సర్వ సౌభాగ్యజని మహాత్రిపుర సుందరి వారాహి రత్నాంబై నమః స్వాహా. ఓం అయం శ్రీం ఓం అయం హ్రీం శ్రీం అయం గ్లౌం అయం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిన్ నమ రుంధే రుంధిన్ నమ జంబే జంబిన్ నమ మోహే మోహిన్ నమ స్తంభే స్తంభిన్ నమ సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖగతి జిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం అయం గ్లౌం అయం టః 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 హుం ఫట్ స్వాహా. మహారత్నేశ్వరి బృందమండితాసన సంస్థిత సర్వ సౌభాగ్యజననీ శ్రీ మహాత్రిపుర సుందరి వారాహి రత్నాంబై నమః స్వాహా. శ్రీ వారాహి దేవతాయ నమః. ఓం ఉదయదాతమనోభీష్టసిద్ధ్యర్థం సకల కార్య శీఘ్రమే సుఫలం ప్రీత్యర్థం శ్రీ ఆంజనేయ మూలమంత్ర yajnam కరిష్యే. ఓం హ్రీం హరిమర్కటమర్కటాయ స్వాహా. అసాధ్యం సాధక స్వామి అసాధ్యం తవ కింపు రామదూత కృపా సింధమ ఉభయదాత కార్యం పాదయ సాధయ ప్రభో. ఓం హ్రీం హరిమర్కటాయ మర్కటాయ నమః స్వాహా. ఓం హ్రీం హరిమర్కటమర్కటాయ స్వాహా. అసాధ్యం సాధక స్వామి అసాధ్యం తవ కింపు రామదూత కృపా సింధవత్కార్యం సాధయ సాధయ ప్రభో. ఓం హ్రీం హరిమర్కటమర్కటాయ నమః స్వాహా. ఉభయదాత మనోభీష్టసిద్ధ్యర్థం సకల కార్య శీఘ్రమే సుఫలం ప్రీత్యర్థం సుదర్శన మూలమంత్ర yajnam కరిష్యే. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంవర సంవరాం మృత్యోర్మోచయ మోచయ రోగాన్నాశయ నాశయాం ఆయుర్వర్ధయ వర్ధయ శత్రున్నాశయ నాశయాం సంపద వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీదాయ సర్వదిక్షోభనకరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమః స్వాహా. మహాసుదర్శనాయ విద్మహే జ్వాలాపరీదాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ పరాయ పరమ పురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాన్ని సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ రోగాన్నాశయ నాశయ ఆయు వర్ధయ వర్ధయ శత్రున్నాశయ నాశయ సంపద వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దూత్రే జ్వాలాపరీరాయ సర్వ విక్షోభనకరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమః స్వాహ. మహాసుదర్శనాయ విద్మహే జ్వాలాపరీరాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ స్వాహ.
శివ శివ శంకర జయ జయ శంకర శివ శివ శంకర ఓం నమ శివాయ.
జయ జయ శంకర హర హర శంకర శంభో శంకర. ఓం నమ శివాయ.
ఓం నమ పార్వతీపతే నమః.
ఓం నమ పార్వతీపతయే నమః. ఓం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీశ్వర స్వామి నమః. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం గ్రామం ఈశాన్య భాగంలో తిరుమల కొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీశ్వర స్వామి జ్ఞానపీఠంలో ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్యకి ఇక్కడ yajnam నిర్వహిస్తాం. పౌర్ణమి రోజు లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఆ విధంగా త్రిశతి, ఖడ్గమాల అదంతా కూడా 16 కళలతో పౌర్ణమి ఉంటుంది. కాబట్టి అమ్మవారు ప్రకృతిలో పౌర్ణమి అంటే మనందరి మీద 16 కళలు, అది అమృతం అనొచ్చు, లేదా ఆ అమృత వర్షం పాడి పంటలు అవన్నీ కూడా చంద్రుడి వల్లే మనకి ప్రాప్తిస్తాయి. అందుకని పౌర్ణమి రోజు లలితా సహస్రనామాలతో ఇక్కడ yajnam నిర్వహిస్తాం. చుట్టుపక్కల గ్రామాల నుంచి అంతా వస్తారు భక్తులు, అన్నదానం ఉంటుంది. ఆ రోజు అభిషేకాలు అమ్మవారికి అన్నీ ఉంటాయి. అయితే అమావాస్య రోజు దశమహావిద్యలకు సంబంధించి దాదాపు 45 మంది దేవతలు మనం చేస్తాం. కామాక్షి, ఇట్లా వజ్ర వైరోచని, తర్వాత వారాహి, రాజశ్యామలాంబ, అమ్మవారి యొక్క పరివారం షోడశ కళాక్షి, 16 మంది తిథి దేవతలు. ఇదంతా పౌర్ణమి రోజు. ఈరోజు దరిదాపు మొత్తం 45 మంది దేవతలు. వీళ్ళందరూ కూడా ప్రొటెక్షన్ అంటే మన మీద దిష్టి, దుష్టి, ఈర్ష, ద్వేషాలు, అసూయలు ఉంటాయి ఒక మనిషి మీద, చుట్టుపక్కల బంధువులు, స్నేహితుల్లో. ఇప్పుడు అదే కాకుండా శత్రుత్వం ఎన్ని ఉంటాయి నవగ్రహాల యొక్క ప్రభావంతో. కొన్ని గ్రహచారం సరిగ్గా లేకపోతే మనకు శత్రుత్వం ఉంటుంది బంధువులతో, స్నేహితులు. అవన్నీ పోవాలంటే మిత్రత్వం కావాలి. శత్రువులు కూడా మిత్రులు అవ్వాలంటే మనం ఈ 45 మంది మేము మొత్తం దేవతల్ని మేము ఈరోజు అద్భుతంగా 45 మంది దేవతల్ని మూలమంత్రాలతో హోమం చేశాం. ఇదేంటంటే లోకంలో చెడు భావన, చెడు బుద్ధులు ఉండేవాళ్ళని మంచి బుద్ధులుగా మారుతాయి. ఎందుకంటే ఈ దేవతలకి ఆజ్యం ఆహుతులు ఇస్తే వాళ్ళు శక్తివంతమైనప్పుడు ఆ బీజాక్షరాలు ఆ దేవతల్ని మనం స్మరించినప్పుడు అది లోకం క్షేమం కోసం, లోక కళ్యాణం. ఎక్కడైనా చెడు ఆలోచనలు కలిగితే గ్రామంలో ఈ ప్రజల్లో ఎక్కడైనా చెడు అంటే జన నష్టాన్ని కానీ జనానికి కష్టాలు కలిగించేటటువంటి భావనలు ఉన్నా, ఏదైనా పనులు కాకుండా మొండికి పడి ఉన్నా ఆ పనులన్నీ మూమెంట్ అవుతాయి, జరిగిపోతాయి పనులన్నీ. అందువల్ల ఇదంతా వ్యాపార వృద్ధి కానీ మన ఆరోగ్యం కానీ, ఆరోగ్యాన్ని ఇస్తారు వీళ్ళంతా. ప్రత్యంగిర దేవత వీళ్ళంతా శక్తి సామర్థ్యాలు అంటే పరిపాలన ఎస్పీ నుంచి కిందకి పరిపాలన ఉంటుంది. అలాంటి డిపార్ట్మెంట్ అన్నమాట ఈ పరివారం, ఆ శివపార్వతుల యొక్క పరివారం వీళ్ళందరూ. ఈరోజు వీరభద్రుడు, జయ విజయ గౌరీ గాంధారి, అట్లా రాజరాజ లలితా సహస్రనామాలు.